హలో అందరికీ, ఈరోజు అయితే చికెన్ పకోడీ చాలా బిజీగా అయ్యేటట్టు అయ్యేలా మీకు రెసిపీ అయితే చూపిస్తున్నా. హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇది చికెన్ మసాలా అన్నీ వేసేసుకుందాం. జీలకర్ర పొడి, ధనియాల పొడి మిక్స్డ్ ఇది. ఇదేమో చికెన్ మసాలా, కారం, ఉప్పు, పసుపు వేసేసుకుందాం. రెండు చెంచాల బియ్యం పిండి, ఒక్క చెంచా అల్లం పేస్ట్ వేసేసుకొని దీన్ని కలిపేసుకుందాం. ఇట్లా కలిపేసుకోవాలి మనం. ఆయిల్ పెట్టేసుకోవాలి కడాయిలో, ఒక్కొక్కటి వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకొని తర్వాత సిమ్లో కుక్ చేసుకుంటే బాగా క్రంచీగా వస్తాయి. ఒక ఐదు నిమిషాలు కుక్ కావాలి. ఇవి వేసుకున్నాం కదా, ఒకసారి ఇట్లా కలిపేసుకోవాలి. బాగా క్రంచీగా రావాలి, ఇంకా చాలా కుక్ కావాలి. ఇది వెయిట్ చేద్దాం ఫైవ్ మినిట్స్ అయినాయి. ఇంకొకటి వాయేసుకోవాలి. చాలా రోజులైంది చికెన్ పకోడీ తినక, అందుకని ఈరోజు చేద్దామని డిసైడ్ అయినా. మనం ఏదైనా డిసైడ్ చే చేసుకుంటే మాత్రం కంపల్సరీ చేసుకోవాల్సిందే. ఇక చెయ్యొద్దు అనిపిస్తే మాత్రం దానికి మనం దూరంగానే ఉంటాం. మీరు కూడా ఇంతేనా, నాలానే ఆలోచిస్తారా? ఇవి అయిపోయే ముందు ఇంకొకటి, ఓకేనా? అయిపోయింది ఆల్మోస్ట్ చికెన్ పకోడీ అయితే అయిపోయింది. ఎంత బాగా కుక్ అయిందో చూడండి లోపల కూడా. మీరు ఏ స్టైల్లో చేస్తారో చికెన్ పకోడీ కామెంట్ చేయండి. Bye bye.